ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నీతో నుండని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నింతో నుండని. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయనా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయనా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నిన్ను చూడని. జుంటి తేనె దారల కన్నా మధురమైన నీ ప్రేమను, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. జుంటి తేనె దారల కన్నా మధురమైన నీ ప్రేమను, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయనా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నీతో నుండని. ఎంతగానో వేచి ఉంటివి ఎవరు చూపని ప్రేమకై, ఎదుట నీవే హృదిలో నీవే నా మనసులోన నీవే. ఎంతగానో వేచి ఉంటివి ఎవరు చూపని ప్రేమకై, ఎదుట నీవే హృదిలో నీవే నా మనసులోన నీవే. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయనా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయనా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నీతో నుండని. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నామయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయనా.
ప్రేమైనటువంటి క్రైస్తవ ప్రజానికమా, మరోసారి ఈవేళ దేవుని వాక్యాన్ని రోమీయుల రాసిన పత్రికల్లోంచి మనం నేర్చుకుంటున్నాం. యేసుక్రీస్తు ఏ రీతిగా మరి పాపి అయినటువంటి మానవుణ్ణి మరి పిలుచుకున్నాడో, నీతిమంతునిగా తీర్చాడో, పరిశుద్ధపరిచాడో, మహిమ కొరకు ఆ వ్యక్తిని ఏ రీతిగా సిద్ధపరిచాడో అన్న విషయాల్ని గమనిస్తూ వస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా చివరి వరకు చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు పంచండి. నిశ్చయంగా ఈ వాక్య భాగాలు మీ జీవితాలకు ఆశీర్వాదకంగా ప్రభు మలుచునుగాక. రోమీయుల రాసిన పత్రిక మొదటి 7 వచనాల్ని ధ్యానిస్తున్నాం. ఈ 40 దినాల కాల వ్యవధిలో నిశ్చయంగా ప్రభు ఈ వాక్యం ద్వారా మీకు గొప్ప ఆనందాన్ని ప్రభు కలగజేయనుగాక.
మొదటి అధ్యాయం మొదటి 7 వచనంలో చిన్న భాగాన్ని చదువుతున్నాను. యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపించబడెను. ఎంత అద్భుతమైన వచనాలను మనం ఈవేళ మనము చూస్తున్నాం. యేసుక్రీస్తు శరీరధారిగా ఆయన ఈ లోకంలోకి రావడానికి మనం చెప్పుకున్నట్లుగా బాక్స్లోకి సూపర్ న్యాచురల్ మరి వ్యక్తి మరి న్యాచురల్ వరల్డ్లోకి రావడానికి ఆయన దావీదు సంతానాన్ని ఎన్నుకున్నట్లుగా చూస్తున్నాం. గతించిన దినాల్లో మనం చూడగలిగాం. మరి రెండవ మరి సమూయేలు గ్రంథంలో నుంచి, ఆ రీతిగానే మరి యిర్మీయా గ్రంథంలో నుంచి మనం అనేక వచనాలు చూడగలిగాం. రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము, కీర్తన గ్రంథం 89వ అధ్యాయము, యెషయా గ్రంథం 11వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము, ఆ రీతిగా యెహెజ్కేలు గ్రంథం 33, యెహెజ్కేలు గ్రంథం 37 అధ్యాయాలు అన్నింటిలో కూడా ఆయన ఏ రీతిగా దావీదు కుమారునిగా ఈ లోకంలోకి అడుగు పెట్టాడన్న విషయాన్ని మనం చూస్తున్నాం. He took on royal family, ఒక అద్భుతమైన కుటుంబాన్ని ఆయన ఎన్నుకున్నట్లుగా మనం చూస్తున్నాం. లూకా రాసిన సువార్తలో మొదటి అధ్యాయంలో దావీదు కుమారుడుగా ఉన్నట్లుగా 5 పర్యాయాలు ఆయన లూకా రాసిన సువార్తలో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లారా, యేసుక్రీస్తు మానవునిగా జన్మించడము ఎంత ప్రాముఖ్యమైందో, ఒకవేళ ఆయన మానవునిగా ఉన్నట్లయితే ఆయన బెస్ట్ మ్యాన్ కాదు మానవుని రక్షించడానికి. He is not the right man to save us. ఆయన he should be God also at the same time. ఆయన మానవునిగా ఉండాలి, దేవునిగా కూడా ఉండాల్సిన అవసరత ఉన్నది అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. చదువుకున్న భాగంలో ఈ రీతిగా రాయబడ దేవుని కుమారుడుగాను ప్రభావముతోను నిరూపించబడిన. He has declared, God has declared him as the son of God. దేవుని కుమారునిగా ఆయన ఉండడానికి దేవుడు ఆయనకు అవకాశాన్ని ఇచ్చాడు. ప్రియులారా, ఇదని మనం గుర్తుంచుకోవాలి. ఒకవేళ ఆయన మియర్ మ్యాన్ అయితే, రియల్ మ్యాన్ అయితే, రియల్ ఫ్యామిలీలో పుట్టినట్లయితే మంచిదే. కానీ if he's not God, he cannot save us, he cannot take us from the box. ఆయన ఈ యొక్క బాక్స్లో నుంచి సూపర్ న్యాచురల్ వరల్డ్లోకి మనల్ని తీసుకొని వెళ్ళలేడు అన్న విషయాన్ని మనం చూడగలిగాం. ప్రియులారా, ఒకవేళ యేసుక్రీస్తే దేవుడు కాకపోతే ఆయన మన కొరకు పనిష్మెంట్ని భరించలేడు. కనుకనే ఆయన భరించగలిగాడు. ఆయన మన కొరకు మృతుల నుండి తిరిగి లేవలేడు. ఆయన మన కొరకు శోధనను సహించేవాడు కాదు. మనం ఏ రీతిగా లూజర్స్గా ఉన్నామో ఆయన కూడా లూజర్గా ఉండిపోయేవాడు. కానీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆయన మృతులలో నుండి లేచినట్లుగా చూడగలుగుతున్నాం.
పిల్లారా, యేసుక్రీస్తు మృతులలో నుండి లేవటమే మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని కుమారుడు కనుకనే దేవుడు తన కుమారుడైన యేసును మృతులలో నుండి లేపాడు. If he is not satisfied with Jesus, he cannot raise his own son. తండ్రి అయిన దేవుడు ఆయన మన పాపముల చేసిన ప్రాయశ్చిత్తానికి తృప్తి నొందాడు. ఏ రీతిగా పాత నిబంధనలో 5 బలులు ఉన్నాయో, దహన బలి, నైవేద్య బలి, సమాధాన బలి, ఆ రీతిగానే మరి పాప పరిహారార్థ బలి, అపరార్థ పరిహారార్థ బలిగా యేసుక్రీస్తు మానవుని కొరకు మరణించడం ద్వారా, తండ్రికి తృప్తిని కలిగించడం ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆయన లేపబడినట్టుగా మనం చూస్తున్నాం. మొదటి అధ్యాయంలో ఆ మాటలు రాయబడ్డాయి. ఆయన మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడిగా ఆయన నిరూపించబడినట్లుగా చూస్తాం. ఎంత చక్కని మాట. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆయన మృతులలో నుండి లేచినట్లుగా మనము చూడగలుగుతున్నాం అనే విషయాల్ని ఈవేళ మనము చూస్తున్నాం. పిల్లలు, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలోకి వచ్చేసరికి మరి యేసుక్రీస్తు మరి మన కొరకు మరి మరణించి తిరిగి లేవటం వలన కలిగిన లాభాన్ని పౌలు 4వ అధ్యాయం 25వ వచనంలో జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, 4వ అధ్యాయం 25వ వచనం, రోమీయులకు రాసిన పత్రిక, ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగించబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకు ఆయన లేపబడినట్లుగా చూస్తాం. మనము నీతిమంతులుగా తీర్చబడాలి అంటే యేసుక్రీస్తు మృతుల నుండి లేవాల్సినది ఆవశ్యకం, నిశ్చయం అన్న విషయాన్ని ఈవేళ మనము జ్ఞాపకం చేసుకున్నాం. కనుక పిల్లారా, నిన్ను బాక్స్లో నుంచి బయటికి తీసుకురావాలంటే యేసు మృతులలో నుండి లేవటం చాలా నిశ్చయం. ఎందుకు యేసుక్రీస్తు మన కొరకు మరణించాడు అన్న విషయాన్ని చూసినట్టయితే, మన అపరాధముల నిమిత్తము, మన పాపముల నిమిత్తము, మన యొక్క మరి దేవుని ఉగ్రత మన మీద రగులుకుంటున్నటువంటి ఆ విధానానికి ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన మన కొరకు మరణించడం మరి ఎంతో వాస్తవం. పిల్లారా, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం మొదలుకొని మరి 20 వచనాల వరకు మనం చూసినట్టయితే 14 సార్లు మరణము అనే పదం మనం చూడగలుగుతున్నాం. మొదటి వచనం అంటే 12వ వచనంలో ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములోకి ఎలాగు ప్రవేశించెను. సో పాపం వలన మరణము ఈ లోకంలోకి ప్రవేశించినట్లుగా చూడగలుగుతున్నాం. 12వ అధ్యాయం మొదలుకొని 20 వచనాల వరకు 14 times Paul reminds of death because of our sin. మొదటి ఆదాము చేసిన పాపాన్ని బట్టి మనమందరం కూడా పాపులముగా చేయబడ్డాం. పిల్లారా, మీకు అర్థం కావడానికి ఇలా చెప్తా చూడండి. పాము పిల్ల మరి ఒకరిని కరిచిన తర్వాత పాము కాదు, పాము పిల్ల పుట్టుకతోనే పాము. కనుక ఆదాము చేసినటువంటి అపరాధాన్ని బట్టి ఆదాము యొక్క పిల్లలమైన మనమందరము కూడా ఆదాము దోషాన్ని సంక్రమించుకున్న వారమై ఆదాము యొక్క పాపాన్ని స్వభావాన్ని మనం కూడా అలవర్చుకున్నాం. కనుక we are sinners by birth itself. పుట్టుకతోనే మనమందరం కూడా పాపులముగా పరిగణించబడగలిగాం. అందుకనే దావీదు 51వ కీర్తనలో 5వ వచనంలో, నా తల్లి గర్భమున నేను పుట్టినది మొదలుకొని నేను పాపములోనే జన్మించాను అంటాడు. So we are all born with sinful nature. కనుక పిల్లరా, మనమందరం కూడా ఇన్ఎవిటబుల్గా పాపం వలన వచ్చు జీతం మరణము. కనుక మనమందరం కూడా మరణ స్థితికి దిగజారిపోయాం. అందుకనే 12వ వచనంలో, ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములోకి ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరికీ అందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమై. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి ఒక థియాలజికల్ సత్యం. మనం ఏమీ పాపము చేయకుండానే దేవుడు మనల్ని పాపులుగా పరిగణించాడు. ఆ రీతిగానే యేసు క్రీస్తును నమ్మిన వారందరూ కూడా ఏ నీతి కార్యం చేయకుండానే ఆయన మనల్ని నీతిమంతులు కూడా ఎంచడానికి సిద్ధపడతా ఉన్నాడు. So what a great equation. మనం ఏ పాపము చేయకుండా దేవుడు మనల్ని పాపులుగా మరి ఎంచినట్లయితే, మనం ఏ నీతి కార్యం చేయకుండానే ఆయన మనల్ని నీతిమంతులుగా ఎంచాలి అన్న విషయాన్ని మనమందరం కూడా గుర్తుంచుకోవాలి. అందుకని రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మరి దావీదు పలికిన ఒక మాటను దావీదు 4వ అధ్యాయం 7వ వచనంలో రాస్తున్నాడు. ఏలయనగా, లేకపోతే 6వ వచనం చూద్దాం. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతునుగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడు అని దావీదు కూడా చెప్పుచూ ఉన్నట్లుగా చూస్తున్నాం. సో ఈవేళ పిల్లరా, మనమందరం కూడా పాప స్థితిలో ఉంటుండగా యేసుక్రీస్తు మన పాపం నిమిత్తం ఆయన మరణించాడు. ఇదినా నీ జీవితంలో నిశ్చయంగా ఒకరోజు మరణం నీ జీవితం మీద కూడా వస్తుంది. You will die.
యేసు క్రీస్తు లేకుండా నీవు మరణించినట్లయితే నిశ్చయంగా నీవు దేవుని నుంచి కూడా దూరమై నిత్య నరకాగ్నికి వెళ్తావు. నీకు బదులుగా ఒక ఆయన కల్వరి శిలువలో మరణించాడు. నీ కొరకు బదులుగా ఒక ఆయన నీ కొరకు మరి హత్య చేయబడ్డాడు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే పాపం ఎక్కడ విస్తరించిందో దేవుని కృప అపరిమితముగా విస్తరించారు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 20 నుంచి 21 వచనంలోని చివరి భాగంలో మనం చూసినట్టే, పాపము ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించింది. పిల్లారా, దేవుడు ఎంత మంచి ప్రొవిజన్ని కలగజేశాడు. ఒకప్పుడు మనం ఫ్యాంటసీలో బాక్స్లో ఉన్నప్పుడు ఆయన మన కొరకు ఈ బాక్స్లోకి దిగివచ్చి మన పాపముల నిమిత్తం ఆయన మరణించి ఆయన మనందరి పట్ల గొప్ప కృపను విడుదల చేశాడు. పాపం ఎక్కడ విస్తరించిందో అక్కడ దేవుని కృప అపరిమితంగా విస్తరించబడదు. పిల్లారా, ఇదిన ఆయన కృపను మరి నీవు ఆశపడు, ఆశ్రయించు. నిశ్చయంగా ఆయన నీకు గొప్ప కృప ఇవ్వగలిగిన సమర్థుడు అన్న విషయాల్ని మనమందరం కూడా జ్ఞాపకము చేసుకోవాలి. అందుకనే ఆయన మరణించడం ద్వారా మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడ్డది. 6వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక 6వ వచనంలో మనం చూసినట్టయితే, ఏలైనగా మనమింకను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడనని ఎరుగుదాం. ఎంత చక్కని మాట. కనుక మన ప్రాచీన స్వభావము కల్వరి శిలువలో సిలువ వేయబడ్డం ద్వారా మనమందరం కూడా ఇప్పుడు నీతిమంతులంగా తీర్చబడ్డాం. So what is the good news? ఈ శుభవర్తమానం ఏంటంటే, ఇక మన జీవితంలో ఏ రీతిగా ప్రభువైన యేసుక్రీస్తును పరిశుద్ధాత్మ దేవుడు మృతులలో నుండి లేపాడో, మృతతుల్యమైన మన శరీరాలను కూడా తన ఆత్మ ద్వారా మరి దేవుడు జీవింప చేయడానికి ఎంతో ఆశపడుతున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలోకి మనం వచ్చినట్లయితే 10వ వచనం నుంచి మనం చూసినట్లయితే, క్రీస్తు మీలో ఉన్నెడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాను మీ ఆత్మ నీతి విషయమై జీవము కలదే ఉన్నది. ఎంత చక్కని మాట. కనుక ఈవేళ దేవుని బిడ్డలంగా మనం గుర్తుంచుకోవాలి, ఆయన ఆత్మ మరి మనకు అందరికీ కూడా విశ్వాసమైన మనకి ఇచ్చాడు. కనుక ఇప్పుడు మనము పాప స్వభావాన్ని ఎదిరించడానికి ఆయన నూతనమైన స్వభావాన్ని మనలో పెట్టాడు. రాతి గుండెను తీసేసి మాంసపు గుండెను ఆయన మనకిచ్చాడు. నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని ఆయన మనకిచ్చాడు. 11వ వచనము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో చూసినట్లయితే, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతులలో నుండి యేసుక్రీస్తుని లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేస్తాడు. కనుక ఈవేళ ప్రియులారా మనమందరం గుర్తుంచుకోవాలి, ఏ రీతిగా యేసుక్రీస్తు మృతులలో నుండి పునరుద్ధానుడు కాగలిగాడో మనము కూడా ప్రాచీన స్వభావంలో నుంచి నూతన స్వభావంలోకి అడుగు పెట్టడానికి దేవుడు తన కృపను మన అందరికీ కూడా విశ్వాసమైన మనకి ఇచ్చాడు. ఎంత భాగ్యం ఇదినా! The Spirit of God is indwelling in you. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటున్నాడు కనుక నీవు ఇక పాపాన్ని జయించడానికి దేవుడు శక్తినిచ్చాడు. మరి మోసాన్ని, వంచనను, మరి ఆయన మన జీవితాలకు కావాల్సినటువంటి గొప్ప కృపను ఆయన మనకు అనుగ్రహించినట్లుగా మనము చూడగలుగుతా ఉన్నాం. కనుక ప్రియులారా, మనమందరం కూడా పాప క్రియలను చంపడానికి దేవుడు మనకు శక్తినిచ్చాడు. చూడండి, 12వ వచనం, 13వ వచనం, రోమీయుల రాసిన పత్రిక 8వ అధ్యాయం చూసినట్లయితే, కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శరీరక్రియలను చంపిన యెడల జీవిస్తారు. ఎంత చక్కని మాట. కనుక ఈవేళ మనమందరం కూడా శరీర క్రియలను చంపడానికి యేసుక్రీస్తు బాక్స్లోకి వచ్చి ఆయన మృతులలో నుండి లేచి పునరుద్ధానుడైనట్లే మన జీవితంలోకి ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడిని పంపించాడు. శరీర క్రియలన్నింటినీ హతమార్చడానికి పరిశుద్ధాత్మను నీకు ఇచ్చాడు. ఈ దినం నీవు నీ పాపం చేత విసిగిపోయావా? అపరాధముల చేత విసిగిపోయావా? నేను ఎట్లా ఇందు నుంచి బయటికి రావాలని మరి సతమతం అవుతూ ఉన్నావా? ఇదిగో యేసు ఈ లోకంలోకి దిగి వచ్చి ఏ రీతిగా బ్రతకాలను, ఏ రీతిగా దేవుని కొరకు జీవించాలో ఆయన మనకు నేర్పించాడు. క్రీస్తు యేసు మరి మన జీవితంలో చేసిన ఒక గొప్ప కార్యాన్ని 8వ అధ్యాయం 2వ వచనంలో మనం చూద్దాం. క్రీస్తు యేసు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియము పాప మరణ నియమాల నుండి మనల్ని విడిపించాను. విడిపిస్తుంది కాదు, ఆల్రెడీ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను విడిపించాడు. కనుక ఈ దినం పాపానికి మనము రుణస్థం కాము. We live for Christ. క్రీస్తు కొరకు జీవిస్తాం. ఆయన పరిశుద్ధుడైనట్లుగా మనము కూడా పరిశుద్ధులంగా ఉండగలుగుతాం. ఆయన గొప్ప శక్తినిచ్చాడు. పాస్టర్ గారు, నేను అలా తప్పుల్లోనే జీవిస్తా ఉన్నాను, నా జీవితం ఇంకా మార్పు చెందలేదు అని అడుగుతున్నావా? నిశ్చయంగా దేవుని చెంతకు రా. ప్రభా, నేను పాపంలోంచి బయటికి రాలేకపోతున్నా, నాకు సహాయం చేయి, నాకు నీ కృప కావాలని సిన్సియర్గా అడుగు, పట్టుదలతో అడుగు, మరి కసితో అడుగు. దేవా, నేను పరిశుద్ధమైన జీవితంలోకి రావాలని ఆశపడుతున్నాను అని నీవు అడుగు. ఎందుకు ఆయన నీకు ఇవ్వడు? ఒకప్పుడు నేను కూడా నా జీవితంలో పాపం నుంచి ఎలా బయటపడాలో నాకు అర్థం కాలేదు.
కానీ ఒకరోజు పరిశుద్ధాత్మ దేవుడు నాకు నేర్పించిన పాఠం ఏంటంటే, ఇక పాప స్వభావానికి మనం రుణస్థులము కాదు. ఆత్మచేత శరీరక్రియలను చంపినట్లయితే నిశ్చయంగా ఈ లోకంలో పరిశుద్ధులంగా జీవించగలుగుతాం, పవిత్రులంగా జీవించగలుగుతాం. యేసుక్రీస్తు దావీదు కుమారునిగా ఈ లోకానికి వచ్చి మన పాపాల నిమిత్తం మరణించి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఏ రీతిగా పునరుద్ధానుడయ్యాడు, ఈవేళ ప్రతి విశ్వాసి, యేసు నమ్మిన ప్రతి విశ్వాసి ఆ రీతిగా పరిశుద్ధత అనే ప్రాసెస్లోకి మనం నడుస్తాం. మనల్ని మనము కాపాడుకునే శక్తిని దేవుడు మనకిస్తాడు. తన్ను తాను భద్రం చేసుకుంటాడు కనుక దుష్టుడు వాడిని ముట్టకుండా ఉండే పరిశుద్ధాత్మ దేవుని కాపుదల ఆయన మనకిస్తాడు. కనుక ఈవేళ క్రైస్తవ బిడా, నువ్వు ఇంకా పాపంలో బ్రతుకుతున్నట్లయితే this is the good news. The good news is you are free from sin and death. నువ్వు పాపాన్ని నుంచి, మరణాన్ని నుంచి స్వతంత్రుడవు కాగలిగావు. ఇక దేవుని పిల్లలు పాపాన్ని జయించడానికి, విజయవంతులుగా ఉండడానికి దేవుడు తన గొప్ప కృపను అనుగ్రహించాడు. కనుక ఈవేళ ఆ విజయవంతపు జీవితాన్ని నీవు నేర్చుకోవాలి అనుకున్నట్లయితే డీటెయిల్గా కాంకరర్స్ అనే ఒక వీడియోని మేము అటాచ్ చేస్తాం. మీరు చూడండి ఏ రీతిగా విజయవంతులై జీవించగలరు, విజయశాలుగా మీరు ఉండగలరు. ఆ పాట నుంచి మీరు నేర్చుకో. నిశ్చయంగా ఈ మాటల్ని ప్రభు దీవించి మీ జీవితాలకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, మహిమోన్నతుడా, శక్తి కలిగినటువంటి అద్భుతమైనటువంటి నీ లేఖనాలకే వందనాలు. నీ ప్రజలందరి జీవితాల్లో గొప్ప ఆదరణ, ఆనందం కలగజేయమని యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా గొప్ప తండ్రి. ఆమేన్.